ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర రక్ష మాం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీ నకారాయ నమః శివాయ. ఇంతవరకు నా వెనకనే వచ్చిన ఈ ఎదవ ఇంతలో ఏమైనాడు? ముసలివాడి ముందుకు తోసుకు వస్తుంటే వయసులో ఉన్న వాడివి నా వెనక వాళ్ళు ఏం చేస్తున్నారో ఎదవా? చేసేవాయ్, ముసలివాడిని ముందుకు తోసుకు వస్తుంటే వయసులో ఉన్నవాడివి వెనక వాళ్ళు ఏం చేస్తున్నావురా వెదవా?
నువ్వు వెనకమాలే వస్తున్నానా?
వస్తున్నావా?
అక్కడ ఒక దేవాలయం గుడి కనపడింది. దేవాలయం గుడి.
ఒరే, దేవాలయం అన్నా గుడి అన్నా ఒక్కటేరా సన్యాసి.
ఆ నోరు బాగేసుకోబాక.
ఏమిట్రో?
సన్యాసి అంటే నీ మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకో. నువ్వెంత నీ బతుకెంత, బదాలు బతుకు బదాలు కథ.
అబ్బో,
సన్యాసి అంటే ఏంటి?
ఆ
సన్యాసి అయితే సుఖపడింది ఏంది? సంవత్సరమే సుఖపడింది ఏముంది? ఎప్పుడు బయట పడుకోవడం, లోపల పడుకుని పాపాలు ఒక్కనాడు పోవాలి. అమ్మగారు కూలు కూలు ఏడుస్తుంది, పాడు మొహం చేసుకుని. గిట్ట పుట్టకెళ్ళి వ్యవసాయానికి పనికి రాకుండా పోయింది. దున్నేవాడి చేను దున్ననాడి చేను, నువ్వు దున్నవు ఇంకో దున్ననీయు. దేవాలయాలు గుడి అని ఒకటని మాకు తెలుసు.
ఆ
అందులో గర్భగుడి ఉంది, పెద్ద శివలింగాకారం.
ఆహా,
మనిషి మడుగు రథం ఉన్నట్టున్నా ఉపయోగం లేదు, తపయోగం లేదు.
ఏమిట్రా?
అందులో పెద్ద శివలింగాకారం 3 సార్లు చేశా.
అవునవును. ఏమిటి
ఏం చేస్తాను?
ఏమిటిరా?
ప్రదక్షిణం చేసి బయటకు వద్దాం కదా అని అనుకున్నా.
అబ్బో, అనుకున్నావు.
ఇంతలో గుళ్ళు అచ్చుగుళ్ళేడు పూజారి తలుపులు తాళేశాడు. ఈ దెబ్బ.
మరి బయటికి ఎలా వచ్చావురా ఎదవా?
అదే అదే ఆత్మహత్య చేస్తాను.
ఏమిట్రా?
ఏమిటిరా?
పైన పెద్ద కంత ఉంది, ఆ కంత నుంచి వచ్చా.
తప్పురా, అలా రాకూడదు, తప్పురా.
అలా రాకూడదు. ఇప్పుడు అన్ని దేవాలయాలనే జరిగిపోతున్నాయి.
అవును,
ఎప్పుడు నువ్వు గుడికి వెళ్ళావా?
వెళ్ళాను.
నువ్వు వెళ్ళిన దగ్గర వచ్చాక గుళ్ళు నాశనం అయింది.
ఏమిట్రా?
దేవుడికి ఇంత టెంకాయ కొట్టా ఏంటది?
గంట గంట.
అబ్బా ఎంత తెంపుగా పని చేసావండి. గంట ఎన్నిసార్లు ఏం కొట్టచ్చు, పెట్టుబడి ఎంత వచ్చింది. ఇంకా అయ్యో కాజేయకుండా అక్కడే ఎట్టు పెట్టావు, తాకట్టు కూడా పెడతావు మహానుభావుడు. మంచి కట్టు. గుడి ముందుకు వచ్చారా? గుడి ముందు పెద్ద విశేషంగా గాలి గోపురం.
వచ్చావు. గుడి ముందు.
గుడి ముందు ఉండగా గుడి వెనకమాల ఉండదా?
అదేలేరా.
అయ్యా ఎవరంతో కుమారుడు మాట్లాడబోనా?
ఓ, గుడ్డొచ్చి పిల్లలకి సందముగా ఉంది.
ఓ నువ్వెంత, నీ కథ ఎంత, నీ బతుకు అందరూ తెలిసిందిలే.
ఏమిటిరా?
ఏముంది ఊళ్ళో అంతా చెప్పుకుంటున్నారు. ఆ రామరెడ్డి గారి దగ్గర డబ్బులు ఎంత తెచ్చావంటగా, చచ్చిపోయాలి, ఇంకా అడిగే పని లేదు, నీ ఇష్టం వచ్చినట్టు వాడుకో.
ఏమని?
ఆ పిల్లలకి పాపం తగులుద్ది, పొట్టపై చేస్తావు దెబ్బకి.
ఏమిటిరా?
ఆ గుడి ముందుకు వచ్చానా?
వచ్చావా?
గుడి ముందు రెండు పెద్ద గాలి గోపురం లేదు, దాని మీద రెండు ఉన్నాయి కదా పావురాలు.
అవునవును అవును. ఏమిట్రా?
అందులో ఆడదేదో మొగదేదో చూస్తా నిలబడ్డా.
మరి ఎంతసేపు చూశావు కదా, ఏమైనా తేలిందట్రా?
ఇంకా కాసేపు ఉంటే తేలేదే, ఇంతలోకి ఎగిరిపోయి ఈ అమ్మగారు మాడ.
ఆహా.
గురువుగారు నాకు అనుమానం, ఏమైనా అనుమానాలు ఉంటే అడిగి తెలుసుకోవా ఎసవా అన్నావా?
అలాగే అడగరా మరి.
పావురాలు పిల్లలు ఎలా చేస్తాయి ఇప్పుడు ఎలా నీ వ్యవహారం?
అదే నీ అనుమానము. అవి పక్షి సంతతిరా. ఏదైనా ఎత్తైన ప్రదేశం మీద ఉండి గూళ్ళు కట్టుకొని, ఇల్లు కట్టుకొని గూళ్ళు కట్టుకొని గుడ్లు పెట్టి.
అది మనకు మీద ఇల్లు కట్టుకున్నట్టుగా గుడ్డు పెట్టి, గుడ్డు పెట్టే సంగతి మాకు తెలియదు. గుడ్డు పెట్టి అందులో ఏది గుడ్డు పెట్టితే నా ఏడుపు.
అరే చెప్పిన మాట ఏంట్రా? అదే ఆడపక్షి గుడ్డు పెడుతుందిరా.
అది పొరపాటు కూడా మొగలు పెట్టదు.
పెట్టదు కదా మరి.
నువ్వు బాగా ఆలోచించుకో, నీకు ఇవాళ రోజులు దగ్గరకు వచ్చిందిలే.
ఏమిట్రా?
ఏ ఆడు పక్షి గుడ్డు పెట్టాల్సిందే కదా.
పెట్టవలసిందే కదా మరి.
మరి అయితే మన అమ్మగారు ఆడదేగా గుడ్డు దించో దించో పనికి మనకమే నా మీద లేపుతావు, అక్కడ లేపమే అక్కడ లేపుతావు, లేపటం కింద పడేయడం కింద పడేయడం లేపడం కానీ తల నిలబెట్టడం కుదరకపోయిందో నీకు.
అఘోరించావులే గాని
ఊళ్ళో ఊళ్ళో మరి గంగి విత్తి తినే చూస్తున్నావు, మరి అద్వాపు లేకుండా సంసారం వదిలిపెట్టి.
సరే గాని అఘోరించావులే గాని ఏది ఈరోజు చెప్పిన మాట చెప్పుము. ఏమిట్రా గుడ్లప్పు చూపు చూస్తావా ఏంట్రా? ఏమిట్రా?
పాఠం చెప్పు.
అబ్బో, అదే పాట చెప్తా గాని ఏది నిన్న చెప్పింది చెప్పు.
మొన్న చెప్పాగా మన వ్యవహారం ఎప్పుడు
అబ్బో అదేలే, ఇవాళ చెప్పింది నిన్న చెప్పావు, నిన్న చెప్పింది మొన్న చెప్పావా?
అసలు శ్లోకం చెప్పమంటే ఒకనాడు శ్లోకం చెప్పా.
ఏదో ఒకటి చెప్పు తగలడు మరి.
ఆగో ఎంతసేపు ఇల్లు అడుగు, వాకిలి తుడు, అమ్మగారు కాలు పిసుకు, నా కాలు పిసుకు, గొంతుగా పిసికితే పేడపోయేవాడు.
సరే పలుకురా, సరే పలుకు.
నేను పలికేది
గోష్పతీకృత వారాచం. ఏమిటిరా
చెప్పు.
చెప్పాను కదా ఇప్పుడు.
అంత పొడుగు నా పొడుగుదియా, ముక్కలు ముక్కలు తేలికగా విడదీసి ఒక్కొక్క అక్షరం.
గో
అబో అబో ఆ గోనె అక్షరమే నిలబెట్టమన్నా కదా, నీకేం నిలబెట్టడం కుదరదు, ఎంతసేపు పడుకోబెట్టడం తప్పితే.
గోష్పతీకృత వారాచం.
గో గో ఏంటండి నేను బాధేది ఏంటి, వాళ్ళు వాయించేది ఏంటి? అందుకే ఎవరి మనుషులు వాళ్ళు కొన్నారు, ఉంచుకుంది ఉంచుకుంది చేసుకుంది చేసుకుంది. గో నువ్వంటే బాగా నీకు అనుభవం అయిపోయింది. నా ఎమ్మటి రావద్దు మటుకి వీడు అంత వినాయకుడు ఒక తొండ ఒకటే తక్కువ.
అదే కరెక్ట్.
గో గో గోస విపది
ఏమిటిరా నువ్వు పలికేది? ఇంకొక తేలిక పాఠం చెప్తా గాని
ఒకటి ఆరో రెండోది ఏడుస్తాం, వచ్చిందనే ఆడదాపోయాం.
చెప్తా ఇటు రారా, చెప్తా ఇటు రారా, తేలిక పాఠము చెప్తా గాని. మూసికో
ఇది అంటానండి.
ఉత్తమా.
మూసుకో అత్తమ్మ
ఏమిటిరా నువ్వు మాట్లాడేది? ఇలా రా, ఇలా రా, ఇలా రా, ఇలా రా. నీకు పాఠాలు రావు, మాటలు రావు కానీ సరే వదిలేస్తా కానీ
వదిలేసేయి. రాని దాని గురించి అనవసరం, వచ్చిందాన్ని ఆడవడం మంచిది. రాని దాని గురించి ఎందుకు పాకులాడటం? ఏందో బొడ్డో లాగుతున్నావు,
చెప్పిన మాట వినరా.
అదే దాచి దాచి వాడుకుంటున్నావు ఆయన దగ్గర డబ్బులు.
ఇదిగో ఈ కాసుకు దొండకాయలు, అవే అవే అవే.
దొండకాయలు పొట్టిగా ఉంటాయి అయ్యాక దొండకాయలు బెండకాయలు తొడాలు ఎవరికి చూస్తా లేతగా ఉన్నారు, అంగట్లో మోసాలు ఉన్నాయి, ఒకరు ఒకరు బీక్కు తినే రోజులు
ఈ కాసుకు బెండకాయలు. అవునవును అవును అవును.
మాట. ప్రతి దానికి గల్లి గొంతు కవ్వబాక, ప్రతి కుటుంబంలోనూ రహస్యాలు ఏడుస్తూ ఇది అల్లా కొంప ఆగం కొంప. అమ్మగారు ఒక వస్తువు అడిగారు, ఇంత లాభం ఇంత పొడుగు లేత వంకాయలు సదాస ఇంటికి వచ్చాయి. నువ్వు పనికి మాల కొంపలు కలబాక, ఆ సుఖపెట్టే నేను ఇంట్లో సుఖపెట్టు అలాగే కష్టం.
సరే పా.